జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం జూలై నెల 6వ తారీఖు నుంచి 2025 సంవత్సరం జూలై 12వ తారీఖు వరకు కూడా ఈ వారం యొక్క వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఒకసారి మనం పరిశీలిద్దాము. ఈ గ్రహగతులు ఫస్ట్గా ప్రథమంగా గ్రహగతులు చూద్దాము. వృషభ రాశిలో శుక్ర భగవానుని సంచారము, మిథున రాశిలో రవి గురుల సంచారము, కర్కాటక రాశిలో బుధదేవుని సంచారము, సింహరాశిలో మంగళ మరియు కేతు సంచారము, కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము, ఆఖరిదైన మీనరాశిలో శనీశ్వరుని సంచారము. అన్ని రాశుల్ని చాలా వేగంగా చుట్టి వచ్చే ప్లానెట్ చంద్ర భగవానుడు. ఈయన ఈ వారంలో తులారాశి నుంచి మకర రాశి వరకు ఆయన సంచారం సాగుతుంది. ఇవి గోచార గ్రహాలు. గోచార గ్రహాలు ఈ ఈ రాశుల్లో స్థితులై ఉన్నాయి. అన్నిటికంటే ఉత్తమమైన అంశం ఏంటంటే మన వేదిక్ డే స్టార్ట్ అయ్యేది ఆదివారం నుంచి, ఇది మనకి తెలుసు కదా. ఆదివారము ఏకాదశి తిథి వచ్చింది. దీన్నే తొలి ఏకాదశి, శయన ఏకాదశి అంటాము. అంటే ఈ వారం ప్రారంభమే చాలా అంటే చాలా శుభాంశాలతోటి ప్రారంభమైంది. ఈ వారం రవి బలం అత్యద్భుతంగా ఉంది. దానికి కారణం ఏంటంటే తొలి ఏకాదశి నుంచి మనకి ఈ వీక్ ప్రారంభం అవడము సూర్యనారాయణమూర్తి బలాన్ని ద్వాదశ రాశుల వారందరికీ కూడా చాలా చక్కగా సూచిస్తూ ఉంది. అందులో మనం గోచారంలో కూడా చూసుకుంటే సూర్యనారాయణమూర్తి దేవగురువర్యులైన బృహస్పతితోటి కలిసి మిథున రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. సో ఈ వారము ఇంకా తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలము అయిపోయే సమయంలో కూడా ఉన్నాం. తర్వాత దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. ఇన్ని విశేషాంశాలు ఈ వారంలో మనకి సూచిస్తూ ఉన్నాయి. ఈ వారంలో మనము అంటే శుక్ర భగవానుడు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాడు. ఆయన స్వరాశి అయిన వృషభ రాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు. సో ఇన్ని శుభాంశాలతో కూడిన ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది, ఈ విషయం ఇప్పుడు మనం పరిశీలిద్దాం. మిథున రాశి. మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము ఆర్థికంగా మంచి శుభ సమయం. ఆర్థికంగా మీకు ఒక ధైర్యం వస్తుంది. కొన్ని మంచి విషయాలు చూస్తారు మీరు. ఇప్పుడు ఉదాహరణకి ఉద్యోగస్తులు అనుకోండి. ఉద్యోగస్తులు అయితే మీకు శాలరీ ఇంక్రిమెంట్ పెరగడమో, బోనస్ రావడం, లేదా మంచి ఆఫర్ తోటి ఇంకో ఉద్యోగం రావడమో జరుగుతుంది. సపోజ్ ఇవేమీ జరగలేదు అనుకోండి, మీ జన్మజాతకం అస్సలు సహకారం లేకపోతే ఇవేమీ జరగలేదు అనుకుందాం ఉదాహరణకి, అప్పుడైనా మీకు ఆర్థికంగా బాగుంటుంది. మీ ఎలా బాగుంటుందంటే ఈ సంవత్సరం మీకు అంటే ఈ వారం మీకు తెలుస్తుంది అంటే డబ్బులు మీ చేతిలో ఆడుతూ ఉంటాయి. అది మీ ఇంట్లో వాళ్ళు ఇవ్వడం వల్ల కావచ్చు, లేదంటే మీకు ఎవరైనా అంటే మీ చుట్టాలు ఎవరైనా సడన్గా మీ ఇంటికి వచ్చి కొంత గిఫ్ట్ రూపంలో అమౌంట్ ఇవ్వడం కావచ్చు, ఇలా ఏదైనా, లేదా సడన్గా మీకే ఎప్పుడైనా మీరు ఎప్పుడో దాచిపెట్టుకున్న డబ్బులు మీకు ఈ వారం దొరకచ్చు, ఇలా ఏదైనా జరిగే అవకాశం ఉంది. ఇది ఉద్యోగస్తులకి. వ్యాపారస్తులకైతే బాగుంటుంది, ఎందుకంటే డే టు డే వ్యాపారంలో కలిసి డే టు డే ట్రాన్సాక్షన్స్ ఉంటూనే ఉంటాయి కాబట్టి ఈ వారంలో మీకు బిజినెస్ బాగా జరుగుతుంది, మీకు తృప్తిగా అనిపిస్తుంది. అంటే బిజినెస్ ఒక్కొక్కసారి బిజినెస్ బాగా జరిగినా ఒక్కొక్కసారి ఆత్మతృప్తి ఉండదు. ఈ సంవత్సరం ఈ వారం మీరు తృప్తిగా మీ వ్యాపారం చేసుకుంటారు. వ్యాపారస్తులకి ఇంకా ఎక్కువ వరం ఉందని చెప్పాలి మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి. విద్యార్థిని విద్యార్థినులకి మీకేంటంటే టైం డిసిప్లిన్ చాలా బాగా ఉంటుంది. చాలా అంటే మీరు ఆ టైంకి మీరు ఒక షెడ్యూల్, ఒక టైం టేబుల్ పెట్టుకుంటారు, ఈ టైంలో చదువుకోవాలి, ఇవన్నీ మీరు చక్కగా చేసుకుంటారు. ఇది ఈ వారం మీకు ఉంటుంది. మీ పిల్లలు మిథున రాశి మిథున లగ్నంలో పుట్టుంటే వాళ్ళకి ఈ విషయం అప్లికేబిలిటీ ఉంటుంది. మీరు గృహిణులు అయ్యారు, మీరు మిథున రాశిలో పుట్టారు, మీకు కూడా అన్ని పనులు టైం టు టైం వెళ్ళిపోతాయి. ఈ వారం మీకు ఫైనాన్షియల్గా బాగా అనిపిస్తుంది. మీ జాతకం బలం బాగా ఉంది కాబట్టి మీ ఇంట్లో ఎవరైతే, ఒకవేళ మీరే వర్కింగ్ అనుకోండి, అంటే వర్కింగ్ అయితే మీకు బాగుంటుంది. ఒకవేళ మీరు గృహిణులు అయితే మీ ఇంట్లో ఎవరైతే సంపాదన పరులు ఉన్నారో వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఆఫీస్లో ఇంట్లో హ్యాపీగా ఉంటుంది, లేదా వ్యాపార స్థలంలో ఇంట్లో హ్యాపీగా ఉంటుంది. మీరు వాళ్ళు చక్కగా టైం కేటాయించుకోగలుగుతారు. ఇది సీనియర్ సిటిజన్స్కి అయితే కనుక ఆరోగ్యం విషయంలో వరం. అంటే మనకి లక్ష్మీ అమ్మవారు రకరకాలుగా ఉంటుంది. ఆరోగ్యానికి మించిన ఐశ్వర్యం లేదని మనకి చిన్నప్పటి నుంచి మనం వింటూ వస్తున్న మాటే కదా. సో ఆరోగ్యమే పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి ఐశ్వర్యం, వరం. ఆరోగ్యమే మహాభాగ్యం. అది ఈ వారం పెద్ద సీనియర్ సిటిజన్స్ చూస్తారు. అలా మనము ఎలా చూసుకున్నా సరే గవర్నమెంట్తో సంబంధించిన కార్యకలాపాలు ఏమైనా పెండింగ్ ఉంటే, గవర్నమెంట్ ఉద్యోగస్తులతో ఏదైనా లావాదేవీలు ఉంటే, అంటే గవర్నమెంట్తో లింక్ లేకపోయినా సపోజ్ ఒక పర్సన్ తోటి గవర్నమెంట్లో పనిచేసే వ్యక్తితోటి మీకు ఏమైనా ట్రాన్సాక్షన్స్ ఉంటే విడిగా ప్రొఫెషన్ వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీతో సంబంధం లేకుండా అవి ఈ వారం అవుతాయి. అలాంటివి ఏవైనా ఉంటే ఈ వారం అవుతాయి. ఇలాగే ఈ వారం మీ అందరికీ కూడా చక్కటి ఆశీస్సుల్ని గోచారంలో ఉన్న గ్రహస్థితులు కలగజేస్తున్నాయి. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారము ద్వాదశ రాశుల వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారము సూర్యనారాయణమూర్తి బలం అత్యద్భుతంగా ఉండడం వలన ఈ వారం మొత్తం కూడా సూర్యనారాయణమూర్తి ఆరాధన చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏకాదశి ఆదివారంతో కూడి వచ్చింది. మనకి అంటే మనం చాలా రకాలైన పూజలు చేస్తూ ఉంటాము. ఇది అంటే కొన్ని విశేషమైన సమయాల్లో కొన్ని చేయడం వల్ల అవి ఎప్పుడు చేసినా మనకు కలిసి వస్తాయి. కానీ కొన్ని విశేషమైన రోజుల్లో చేయడం వల్ల పట్టు ఎక్కువ ఉంటుంది. అందులో ఒకటి రామదేవుని కథ. అంటే మీ అందరికీ కుదిరితే చేయడానికి ప్రయత్నించండి. మీరు ఏ పూజా స్టోర్స్కి వెళ్ళినా రామదేవుని కథ అనే బుక్ దొరుకుతుంది.
అదేంటంటే 5 గురువారాలు 5 ఆదివారాలు చేయాలి. ఇంటికి మామిడి తోరణాలు కట్టాలి, ఆవు నెత్తితో దీపారాధన చేయాలి, ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదం చేసి ఉడికించి 5 ఉండలు చేసి ఒక ఉండ రామచంద్రమూర్తికి, ఒక ఉండ బ్రాహ్మణుడికి, ఒక ఉండ ముత్తైదువుకి, ఒక ఉండ బంధుమిత్రాదులకి, ఒక ఉండ పంచిపెట్టి మనం ఒక ఉండ తినాలని చెప్పి అందులో కథలో ఉంటుంది. మనకి ప్రొసీజర్ అంతా కథలో ఉంటుంది. ఇది చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. సూర్యనారాయణమూర్తి బలాన్ని లిటరల్గా పెంచేస్తుంది. ఇక్ష్వాకుల వంశ తిలకుడు కదా రామచంద్రమూర్తి. ఇక్ష్వాకుల వంశానికి ఆరాధ్య దైవం ఎవరు? సూర్యనారాయణమూర్తే కదా. ఒక్కసారి మీరు అంటే ఇది నేను చేశాను, చాలామందికి చెప్పడం కూడా జరిగింది. ఇది చేసిన తర్వాత చాలామంది మంచి రిజల్ట్స్ కూడా చూశారు. మీకు చెయ్యాలి అని అనిపిస్తే కనుక ఇది చాలా అంటే చాలా, అంటే అందులో ఏముండదు. రామచంద్రమూర్తి జననము ఆయన పట్టాభిషిక్తుడు అయ్యే వరకు కూడా బ్రీఫ్గా ఉంటుంది. దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. అంటే చాలా బ్రీఫ్గా చెప్తున్నాను. కౌసల్య, సుమిత్ర, కైకేయి వాళ్ళకి ఎంత కాలానికి సంతానం కలగకపోయేసరికి పుత్రకామేశ యాగం చేసినప్పుడు దేవతలు మెచ్చి పాయస పాత్రను ఇస్తే అది తన భార్యలకు ఇచ్చినప్పుడు ముగ్గురు మహారాణులు అది భుజించంగానే గర్భవతులు అయ్యారు. నవమాసాలు నిండంగానే చైత్రశుద్ధ నవమి నాడు శుక్లపక్షంలో పునర్వసు నక్షత్రంలో రామచంద్రమూర్తి జననము, అలాగే లక్ష్మణ భరత శత్రుఘ్నుల జననము. వాడు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె వెలుగుతూ ఉన్నప్పుడు దశరథ మహారాజుని విశ్వామిత్ర మహర్షి వచ్చి యాగ సంరక్షణార్థం యాగం చేస్తూ ఉంటే రాక్షసులు తాటకి మొదలగు రాక్షసులు వచ్చి యాగాన్ని భగ్నపరుస్తూ ఉన్నారు. రక్తము ఇలాంటివి యాగంలో పోస్తూ, సో రక్షణ కోసం రామలక్ష్మణుని పంపించమన్నప్పుడు దశరథ మహారాజు అంగీకరించి వాళ్ళిద్దరిని పంపించడము. అప్పుడు మధ్యలో ముని వాళ్ళిద్దరికీ బల అతి బల విద్యలు, ఈ విద్యలు ఏంటంటే ఆకలి దప్పుని జయించడానికి ఇవి చెప్పి తీసుకువెళ్ళారు. రామచంద్రమూర్తి యాగ సంరక్షణార్థం నిమిత్తం తాటకిని చంపారు. అలాగే శివుని విల్లి వంచి సీతామహాసాధ్విని పెళ్లి చేసుకోవడము, అహల్య శాప విమోచనం చేయడము, కైకవరం చేత 14 ఏళ్ళు వనవాసానికి వెళ్ళడము, అజ్ఞానంతో వచ్చి రావణాసురుడు సీతామహాసాధ్విని చెరపట్టి తీసుకువెళ్ళడము, తర్వాత లంకాపురానికి వెళ్ళడము, లంకా దహనం చేయడము, విభీషణుడికి రావణాసురుని వధించి విభీషణుడికి పట్టం కట్టి తిరిగి అయోధ్యకి తిరిగి వచ్చి సుఖంగా పట్టాభిషిక్తులై రాజ్యం వెళ్తూ ఉన్నారు. అంటే మన రామాయణం ఉన్నదే బ్రీఫ్గా ఇందులో ఉన్నది, పట్టాభిషిక్తం వరకు ఉంది. అంటే మనము రామచంద్రమూర్తిని ప్రతి ఆదివారము రామచంద్రమూర్తి కథ బ్రీఫ్గా, అంటే చాలా బ్రీఫ్గా ఉంది, కానీ మొత్తం మనకు కవర్ అవుతుంది. మన రామాయణం మొత్తం మనం చదవడం కష్టం ఒక రోజులో. సో ఇండైరెక్ట్గా రామాయణం మొత్తం, అసలు రామాయణం మొత్తం చదవాలి, రామాయణ గ్రంథం మన ఇంట్లో ఉండాలి, అది చేయాలి. ఇది ప్రతి గురువారం ప్రతి ఆదివారము రామచంద్రమూర్తికి సంబంధించిన ఈ కథను చదువుతూ ఉండడం వల్ల హనుమత్ ప్రసన్నతను పొందుతారు. నేనైతే హనుమత్ ప్రసన్నతను పొందాను, ఖచ్చితంగా పొందాను. నేను ఎప్పుడు కాదు, ఇది నేను ఎప్పుడైతే చేశానో ఒక 6 సంవత్సరాల క్రితం ఒక 10 సంవత్సరాల క్రితం చేశాను. ఇది చేసిన తర్వాత నుంచి నా జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునే పరిస్థితులు నాకు ఎప్పుడూ రాలేదు. నేను ప్రతి గురువారం ప్రతి ఆదివారం అంటే నేను ఆ కథ చదువుకున్న అక్షంతలు అయితే వేసుకుంటాను, ఎందుకంటే నాకు అంత సెంటిమెంట్ ఆ కథ. చాలామందికి చెప్పాను, అందరికీ మంచి జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఈ వారము చాలా బాగుంది. సూర్యనారాయణమూర్తి పట్టు పర్ఫెక్ట్గా ఉన్న సమయము గోచారంలో కూడా మనం చూసుకుంటే ఈ సమయంలో మనకి ఇంకా పంచాంగ గణన లెక్కల ప్రకారం కూడా ఏకాదశి ఆదివారం రావడము, ఇవన్నీ ఇన్ని శుభాంశాలతో కూడి ఉన్నది. మనందరి జీవితంలో శుభత్వం రావడానికి రామదేవుని కథ మీకు ఏ పూజా స్టోర్స్లో అయినా దొరుకుతుంది, బుక్కులు భక్తి బుక్కులు అమ్మే షాపుల్లో దొరుకుతాయి. తెచ్చి చేయడానికి ప్రయత్నించండి. 5 గురువారాలు 5 ఆదివారాలు. ఇవన్నీ మేము చేయలేమండి అని అనుకున్నప్పుడు రామదేవుని కథ అంటే ఇప్పుడు మనం తెలుసుకున్న, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది మీకు తెలుసు కదా మనకి రామాయణము. అదైనా సరే బ్రీఫ్గా మీ మనసులో నెమరు వేసుకోండి. ఆదివారాలు గురువారాలు, ప్రతి ఆదివారం ప్రతి గురువారము, ఈ ఆదివారం నుంచి మొదలు పెట్టండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇవేమీ చేయలేము. శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ ఏదన్నా చేసుకోండి. అంటే మీరు చేసుకుంటారు, మీరంతా నాకు తెలుసు, అందరికీ భక్తిభావం కలవాళ్ళే. భగవంతుడి కోసం టైం అంటే చక్కగా కేటాయించే వాళ్ళమే మనందరం కూడా. సో అంటే సమయాభావాన్ని బట్టి చేయలేకపోతున్నామే అన్న ఆర్తి పడకుండా ఇలాగైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని చూడండి, ఈ వారం తర్వాత ఈ వారం నుంచి చాలా సత్ఫలితాల్ని మనందరం ఖచ్చితంగా చూసే తీరుతాము. ఇలా మనందరం కూడా భగవత్ కృప, విశేష కృపకి పాత్రలు అవ్వాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున భగవంతుడిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.